Medak జిల్లా చేగుంట మండలం వడియారం రైల్వే స్టేషన్లో దారుణం చోటు చేసుకుంది. సుమారు 15 నెలల వయస్సు గల మగపిల్లవాడిని కాచిగూడ నుండి మెదక్ వెళ్లే రైల్లో కోచ్ నెంబర్ S9లో గుర్తు తెలియని వ్యక్తులు వదిలి వెళ్లారు. పిల్లాడి అరుపులను చూసిన స్థానికులు గమనించి రైల్వే పోలీసులకు సమాచారం అందించారు. బాబును చేరదీసిన రైల్వే అధికారులు ఎవరైనా గుర్తిస్తే తమను సంప్రదించాలని సూచించారు.
రైల్ నెంబర్ 07577, రైల్ నెంబర్ 07577 కాచిగూడ నుండి మెదక్ పోయే ప్యాసింజర్ రైల్లో S9 coach, S9 కోచ్లో ఒక చిన్న పిల్లోడు దాదాపుగా 15-16 నెలలు గల బాబు గుర్తు తెలియని తల్లిదండ్రులు ఆ కోచ్లో వదిలిపెట్టడం వల్ల బాలునికి సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైనా గుర్తుపట్టి వచ్చినతో రైల్వే పోలీస్ ఎస్ఐ కామారెడ్డి గారికి, కావున కామారెడ్డి గారికి సంప్రదించవలసిందిగా కోరుచున్నాను.